అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాళహస్తిలో ఏర్పాటైనటువంటి Movement for Peace and సభ్యుల సమావేశంలో తిరుపతి జిల్లా ఇన్ఛార్జిగా ఎన్నికైనటువంటి షేక్ అమీర్ బాషా గారికి మేము ఈ Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి షేక్ సలీం గారి ఆదేశాల అనుసారంగా ఈయనను నియామక పత్రము రాయలసీమ ఇన్ఛార్జిగా ఎండి అయూబ్ ఖాన్, మరి కడప జిల్లా ఇన్ఛార్జిగా మరి జాకిర్ ఉమ్రీ గారు, మరి ముక్త్యార్ గారు, స్థానిక అధ్యక్షులు జమాత్ ఇస్లామీ అధ్యక్షులు మొహమ్మద్ గారి చేతుల మీదుగా వారికి నియామక పత్రం అందించడానికి మేమంతా ఇక్కడ సమావేశం. అందులో ఈరోజు చాలా చక్కటిగా మన జిల్లా అధ్యక్షులు ఎన్నికైనారు. ఆయన పరిచయాలి. మరి జిల్లాలో ఉన్న పీడితులను మరి న్యాయం కోసం మరి శాంతియుత వాతావరణం నెలకొనుకోవడానికి ఆయన కృషి ఎంతైనా ఉండాలని మరి నేను మనసారా కోరుకుంటూ, మన అలాగే ప్రధాన కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శిగా అబ్దుల్ కలాం గారికి కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆయన కూడా ఇరువురు ఈ జిల్లా కమిటీని అభివృద్ధిపరిచి మరి జిల్లాలోనే ఒక మంచి పేరు తెస్తారని నేను ఆశిస్తూ, మరి ప్రధాన కార్యదర్శి ముఖ్య పాత్ర వహించేదిగా అబ్దుల్ కలాం గారికి మరొకసారి నేను మనసారా కోరుకుంటూ, ఆయన పాత్ర బాగుంటుంది. ఎందుకంటే అన్ని రంగాల్లో ఆయన ముందున్నారు. చాలా కమ్యూనిటీలో ఏదంటే హక్కుల కోసం పోరాటంలో ఆయన ముందు చొరవ చాలా ఉంది. కాబట్టి ఇది Movement for Peace and కూడా మానవ హక్కుల కోసం పోరాడుతుంది కాబట్టి ఆయన పాత్ర, ఆయన రోల్ బాగుంటుందని నేను ఆశిస్తూ, మరి ఒకసారి వాళ్ళకి నియామక పత్రం అందించడానికి ముందుకు ఆయన స్థానిక అధ్యక్షులు జమాత్ ఇస్లామీ హింద్ మరి మొహమ్మద్ గారి ఆయన చేతి మీద అందించడానికి నేను ఆయన కోరుతున్నాను.
అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు మనందరిపైన వర్షించుగాక. మరి నేడు శ్రీ కాళహస్తి పట్టణంలో MPJ, Movement for Peace and Justice ఉద్యమ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాయలసీమ బాధ్యులు విచ్చేశారు. విచ్చేసిన సందర్భంగా వారికి అందరికీ కాళహస్తి పట్టణం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రావడం ఏమంటే, ఈరోజు తిరుపతి కాళహస్తి పట్టణంలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నా పేరు అమీర్ భాషా, Movement for Peace and Justice జిల్లా అధ్యక్షులుగా, తిరుపతి జిల్లా అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా పెద్దలు గౌరవనీయులు హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షులు అయినటువంటి అబ్దుల్ కలాం గారిని జిల్లా కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది.
అల్లాహుతాలా నాకు ఎంతైతే శక్తినిస్తాడో, ఎంతైతే ఇచ్చాడో దానికి అనుగుణంగా చేయడానికి నేను ఎప్పుడు కూడా ముందుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా నాకు అనేది కాకుండా మనందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మనం చాలా ఇంకా అందరినీ కలుపుకుని ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఈ Mpj అనేది కేవలం ముస్లింల సంస్థ మాత్రం కాదనేది మనం స్పష్టంగా తెలుసుకోవాలి. దేశంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, సమస్యలు వచ్చినప్పుడు అందరూ కూడా కలిసి ఏ విధంగా అయితే ముందుకెళ్తామో ఆ విధంగా వెళ్ళడంలో సానుకూల సమస్య పరిష్కారం అవుతుందనేది మా ప్రగాఢ విశ్వాసం. ఈ సందర్భంగా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
పట్టణంలో విచ్చేసినటువంటి Mpj Rayalaseema అధ్యక్షులు వారికి, అలాగే కడప జిల్లా అధ్యక్షులు వారు, మరియు మన పట్టణ సభ్యులు కానివ్వండి, తిరుపతి జిల్లా సభ్యులు కానివ్వండి, అందరూ వచ్చేసి ఈరోజు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగినది. అలాగే తిరుపతి జిల్లా అధ్యక్షులుగా మన అమీర్ గారిని నియమించినారు. నాకైతే ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇవ్వడం జరిగింది. దీనికి మా వంతు శక్తిని పైన కూడా దీనికి న్యాయం చేయడానికి మేము ముందు ఉంటామని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. ఇది అందరి సమస్యల్ని పరిష్కరించే సంస్థ. ఇది ఒక్క ముస్లిమ్స్ అనేది కాకుండా ప్రతి క్రైస్తవులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, ఎవరికి ఏం అవసరం వచ్చినా కూడా మేము ముందు ఉండి సమస్య పరిష్కరించుకోవడానికి మా శక్తి వంచన కృషి చేస్తామని ఈ సభా మూలకంగా తెలియజేస్తా ఉన్నా. అలాగే తిరుపతి నగర కమిటీ కూడా ఏర్పాటు జరిగింది. కాళహస్తి పట్టణ నగర వీళ్ళందరూ కలిసి ఐక్యమందగా ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై భారత్.